హాయ్ అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వినాయక చవితి పండుగ మేము ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనేది నేను ఈ వ్లాగ్లో మీకు చూపించబోతున్నాను. ముందుగా మీకు అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు, మీకు అండ్ మీ కుటుంబ సభ్యులకి. వినాయకుని పూజ మేము ఎలా చేసుకుంటున్నాం అనేది చూసేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వినాయకుని గురించి తెలుసుకుందాము. వినాయక చతుర్థి హిందువుల ముఖ్యమైన పండగ. ఇది భాద్రపద మాసంలో శుక్ల చతుర్థి నాడు జరుపుకుంటారు. బాల గంగాధర్ తిలక్ వినాయక చవితి ఉత్సవాలను ప్రారంభించి ప్రజలను జాతీయ ఉద్యమంలో భాగస్వాములను చేశారు. ఆయన లోకమాన్య బాలగంగాధర్ తిలక్గా ప్రసిద్ధి చెందారు. భారతదేశంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అశాంతికి మూల కారణంగా పరిగణించబడే తిలక్ ప్రజలను ఏకతాటిపైకి తీసుకురావడానికి వినాయక చవితిని ఒక వేదికగా ఉపయోగించారు. వినాయక చవితి ఉత్సవాల ద్వారా ప్రజల్లో జాతీయ స్ఫూర్తిని నింపారు. పది రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాలు ఊరేగింపులు, నిమజ్జనం ద్వారా ప్రజలను ఐక్యం చేశారు. వినాయక చతుర్థి హిందువుల ముఖ్యమైన పండగ. ఇది భాద్రపద మాసంలో శుక్ల చతుర్థి నాడు జరుపుకుంటారు. జ్ఞానానికి, కొత్త ప్రారంభాలకు అధిపతి అయిన వినాయకుడి పుట్టినరోజుగా దీనిని భావిస్తారు. ఈ పండుగలో మట్టి వినాయక విగ్రహాలను ఇంట్లో ప్రతిష్ఠిస్తారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడిని ఆరాధించి ఆయన ఆశీర్వాదాలు పొందుతారు. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుడి జన్మదినంగా ఈ పండుగను జరుపుకుంటారు. వినాయక చవితి కథల్లో ముఖ్యమైన అంశం పార్వతీదేవి మట్టితో వినాయకుడిని సృష్టించి అతనికి జీవం పోసి శివుని సాయంతో గణపతిగా మారుతుంది. ఆ రోజున వినాయకుడికి ఏనుగుతల వస్తుంది. వినాయకుడిని పూజించకుండా చంద్రుడిని చూడడం వల్ల కృష్ణుడికి శాపం వస్తుంది. దాని నుండి విముక్తి పొందడానికి కృష్ణుడు వినాయక చవితి ఉపవాసం చేస్తాడు. ఒకసారి వినాయకుడు కొండపై నుంచి జారి పడితే చంద్రుడు నవ్వి పరిహసించాడని పురాణాలు చెబుతున్నాయి. దీనికి ఆగ్రహించిన వినాయకుడు చంద్రుడిని చూసేవారు అందరూ శాపానికి గురవుతారని శాపమిచ్చాడు. ఈ శాపం నుండి విముక్తి పొందడానికి కృష్ణుడు వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకుండా ఉపవాసం ఉండి వినాయకుడిని పూజించి శాపం నుండి విముక్తి పొందుతాడు.
హిందూ సాంప్రదాయంలో ఏ పూజ లేదా శుభకార్యం ప్రారంభించాలన్నా ముందుగా వినాయకుడిని పూజించడం ఆనవాయితీగా భావిస్తారు. వినాయక చవితి రోజున వినాయకుని ప్రతిభను ఇంట్లో ప్రతిష్ఠించి పూజ చేసి ఆ రోజున వినాయకుని కథ చదువుతారు. వినాయకుని గురించి కొన్ని విశేషాలు మనం తెలుసుకున్నాం కదా, అంటే నాకు తెలిసిందైతే నేను కొన్ని విశేషాలు చెప్పానండి. మా ఇంట్లో పూజ చూసేద్దాం ఇక. మా వారైతే పూజ స్టార్ట్ చేశారు, పూజలోకి వెళ్ళిపోదాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఉర్వారుకమివ వందన వృక్షో మాం తత్ శాంతకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకార గగన సదృశ్యం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలానయనం యోగి భృద్యానగమ్యం వందే విష్ణుం భవయారం సర్వలోకైకనాథం.
అశు బంద్ చేయి.
రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామ రామ వరానమే. ఆంజనేయో మహాబాహో హరిరాజ్ హరిప్రియ త్వం శీఘ్రం మత్క్రియం సఫలం కురు. ఓం మనోజవం మారుతులే జితేంద్రియం బుద్ధిమాతం వరిష్టం వాతాత్మజం వానరాయుధాముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామదూతం మనసా స్మరామి. ఆవయామి ఆసనం సమర్పయామి. పాద్యోపాద్యం సమర్పయామి. హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమ్యం సమర్పయామి. స్నానం సమర్పయామి. పాద్యం సమర్పయామి. హస్తే అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమ్యం సమర్పయామి. స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. హరిద్ర చూర్ణం సమర్పయామి. కుంకుమ సమర్పయామి. పుష్పం సమర్పయామి. అలంకరణార్థం అక్షంతం సమర్పయామి. సమర్పణ.
నేను సృష్టించిన వాడిని. అదే మొదటి కదా. ఇప్పుడు నీకు కూడా
జల్లా జల్ల జల్ల ఐసో తొందరగా చూడకు.
నిన్ను అర్థం చేయను.
పట్టుకొని ఈ మంత్రాన్ని జపించి పఠించిన తర్వాత వేయవలను, తర్వాత దేవుని వేయాలను. ఓకే. ఓం స్వామిన్ సర్వ జగన్నాథం యావత్ పూజ పానకం తావత్వం ప్రీతి భావనే బింబిస్మనే సన్నిధిం కురు.
వేయాలా?
గణపతి గుం ఆవయామి కవిం కవీనామోసవస్త్రం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పద అన్యా శూన్యోశిదా సాధనం ధ్యాయేత్ గజాననం దేవ సప్తకాననం సన్నిధిం చతుర్భుజం చతుర్భుజం మహాకాయం సర్వభరణం భూషితం సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామినే నమః. ధ్యానం సమర్పయామి. నెక్స్ట్ తీసా అంత మనసు తెలుసుకోవాలి. అత్ర గచ్చ జగద్వాంధ సురాజే సురారాజేతీశ్వర అనాథనాథ సర్వజ్ఞ గౌరీ గర్భ సముద్భవ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామినే నమః. ఆవయామి. మొక్కి స్వామి
పూలు పెట్టు.
మళ్ళా చేతుల పువ్వు అక్షతలు పెట్టుకో. అమ్మవారి పూజ ఇక్కడ ఇక్కడ పెట్టుకో, ఇక్కడ అందకుండా ఆడ పెట్టుకో, తర్వాత ఆడ పెట్టుకో. ఆసనం మౌక్తికై పుష్పరాగై చ నానారత్నే రిజ్వారితం రత్నం సింహాసనం చారు ప్రీత్యర్థం ప్రగతి గుహ్యాంతాం శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామినే నమః. ఆసనం సమర్పయామి.
నీతో కాపురం చేయడానికి నేను అన్ని విధాలుగా తయారయ్యాను. ఒక్క మనిషిని ఇంకొక మనిషిని మనిషిని
గజవక్ర నమస్తుతే గజవక్ర నమస్తుతే సిద్ధి వినాయక స్వామినే నమః. హస్తే హార్ఘ్యం సమర్పయామి. నమస్తుతే శంకర ప్రియనందన గృణోగ్యం మయా దతం గంధ పుష్పాక్షైరైత్యం గృణోజమనం దేవ తుభ్యం దతం మాయా ప్రభో శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. ఆచమనీయం సమర్పయామి. సమాయుక్తం మధ్వజ్వేనా సమానిత్వం మధుపర్కం గృహేణదం గజవక్ర నమస్తుతే శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. మధుపర్కం సమర్పయామి. పంచామృత స్నానం అభిషేకం చేద్దాం ఇప్పుడు. చూడు మంచిగా మంచిగా రికార్డ్ చేయి.
ఇది తీసేద్దాం.
పంచామృత స్నానం స్నానం పంచామృతవైరుద్ధేవ గృహణా గణనాయక అనాథనాథ సర్వజ్ఞ గిర్వాణి గణపూజిత శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి.
ఓయా ఫలర్నీయ ఆపాల పుష్ప పుష్పాణి బృహస్పతి ప్రస్తుతాస్తనో మంచుగంత్వా హస శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. ఫలోదకం సమర్పయామి. భస్మం సర్వాగ్నిహోత్ర సంభూతం విరాజ ఓం మహాపాలితం భస్మాగుణ స్వామిన్ భక్తానాం భూతిదో భవ. శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. భస్మాక్షం సమర్పయామి. శుద్ధోదక స్నానం గంగాది సర్వతీర్థ్యోభ్యో అహృతలై రమలర్జై రమలర్జలై స్నానం కురుస్వ భగవాన్ ఉమాపుత్ర నమస్తుతే. శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ద్వయం చారు దేవి దేయోగ్య చ మంగళం సోవ్రతం గృణత్వం లంబోదర హరాత్మజ శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. వస్త్రాయుగ్మం సమర్పయామి. కాంచ కాంచనం చోదరీకం గృణాదేవ సర్వజ్ఞ భక్తానాం ఇష్టదాయక సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. యజ్ఞోపవితార్థం పుష్పాన్ని సమర్పయామి. నేను చెప్పండి చెప్పు. కస్తూరి కుంకుమాని కుంకుమానిత్వం విలేపనం సురశ్రేష్ఠ ప్రీత్యర్థం ప్రగతి గృహ్యంతాం శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. గంధం సమర్పయామి. నేను సమర్పయామి గంధం సమర్పయామి. సాలియాన్ తుండులాన్ సుభాన్ గృహణా పరమానంద శంభుపుత్ర నమస్తే. శ్రీ సిద్ధి బుద్ధి సమేత సిద్ధి వినాయక స్వామి నమః. అలంకరణార్థం అక్షంతం సమర్పయామి. ఏకవింశతి పత్రాణి సంగృహ సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపతే నమః. ఓం ధూమకేతే నమః. ఓం గణనాక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందజ పూర్వాయ నమః. ఓం మహాగణాధిపతే నమః. ఓం నానావిధ పరిమళ పుత్ర పుష్పాన్ని సమర్ప.
మా ఇంట్లో గణపతి పూజ అయితే మేము ఈ విధంగా అయితే చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారు? మీ గణపతి పండగ మీ ఇంట్లో మీకు ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye guys.